Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల అరవై తొమ్మిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. శ్రద్ధ ఇద్దరు పరిగెడుతూ అలా మిల్లు వద్దకు చేరుకునేసరికి కార్మికులందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇంతలో వాళ్ళు కూడా హడావిడిగా వెళ్ళబోగా ప్యూన్ పిలిచి అటెండెన్స్ వేయించుకోమంటారు. అలాగే అని వాళ్ళు వేయించుకుని మరలా పరిగెడతారు. ఇంతలో ఎదురుగా వచ్చే వ్యక్తిని గుద్దగా అతను కింద పడిపోతాడు. వెంటనే అలా భీమా కంగారు పడిపోతూ క్షమించండి అనగా వెంటనే అతను, చూడు నీవు మిల్లుకి ఆలస్యంగా వచ్చావు, నేను ఈ మిల్లు సూపర్వైజర్ని, నీవు ఇలా ఆలస్యంగా వచ్చావు అనే విషయాన్ని నేను బల్వంత్ గారికి చెప్పానే అనుకోండి, మీ ఉద్యోగాలు ఉంటూనే ఊడిపోతాయి. నేను బెంగాలీ మాట్లాడగలను, ఇంగ్లీష్ మాట్లాడగలను, కాబట్టి నేను చెప్పేది చక్కగా అర్థం చేసుకొని చావండి. మీకు వచ్చిన భాష నాకు రాదు, నాకు వచ్చింది మీకు రాదు, మీరు ఇప్పటికే ఆలస్యంగా వచ్చారు అని కోప్పడుతూ ఉండగా వెంటనే వాళ్ళు, చోటోపాధ్యాయ క్షమించండి, మరోసారి ఇటువంటి పొరపాటు జరగకుండా మేము జాగ్రత్త తీసుకుంటాము అనగా వెంటనే అతను, మీరు ప్రతిరోజు ఇదే విధంగా ఆలస్యంగా వస్తూ ఉన్నారు, అసలు మీరు ఇలాగే కొనసాగారే అనుకోండి మిమ్మల్ని ఇంకా మిల్లులో నుంచి బయటికి గెంటి వేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఆలస్యంగా వస్తున్నారు కదా, కారణం ఏమైనా ఉందా అనగా వెంటనే అలా భీమా, మాకు ఈరోజు చాలా గొప్ప రోజు, మేము ఇంతకుముందు పాడి పంటలు పండించేటప్పుడు ఈ రోజుని అంగరంగ వైభవంగా జరుపుకునే వాళ్ళం, అందువల్లనే కొంచెం ఆలస్యమైపోయింది అనగా వెంటనే వాళ్ళు స్టూపిడ్ ఈడియట్ అని చెప్పి పెద్ద పెద్దగా తిట్టడం మొదలు పెడతాడు. వెంటనే భీమా, నాకు బెంగాలీ అర్థం కాదు అనగా ఇంతలో అతను, ఇది బెంగాలీ కాదు ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని అంటారు. నాకు ఇంగ్లీష్ కూడా రాదు అని అంటారు. వెంటనే అతను, చూడండి మీరు ఆలస్యంగా వచ్చారు కాబట్టి మీరు ఈ రోజున ఖచ్చితంగా ఆబ్సెంట్ వేయించుకోవాల్సి ఉంటుంది, ఆలస్యంగా వచ్చిన దానికి మీకు డబ్బులు కట్ అవుతాయి అనగా దయచేసి మాకు ఈ ఒక్కసారికి అవకాశం ఇవ్వండి, మరోసారి ఇటువంటి పొరపాటు జరగకుండా తీసుకుంటాను అని అలా వాళ్ళ ఇద్దరు మాట్లాడతారు. వెంటనే అతను, సరే మీరు ఆలస్యంగా వచ్చిన దానికి ఏదన్నా ఒక మంచివి నాకు తీసుకురావడం అన్నా చేస్తున్నారా లేదే అనగా వెంటనే వాళ్ళు, చూడండి ఈరోజు మాది పండగ అని చెప్పాను కదా, అందువల్లనే నా భార్య పూరన్ పూరి తయారు చేసింది, మాకు మోదకులు తయారు చేశారు అని అలా ఇద్దరు డబ్బాలు ఇస్తారు. వెంటనే వాళ్ళు, ఆ అద్భుతంగా ఉన్నాయి సువాసనలు, ఇటువంటివి నాకు మరిన్ని తెచ్చిస్తూ ఉండండి అని చెప్పి, చూడండి ఇక మీరు వెళ్ళవచ్చు అని అంటారు. వెంటనే ఈ యొక్క డబ్బాల్ని మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకోండి అని అంటారు. ఇంతలో వాళ్ళ ఇద్దరూ, మంచిదైంది, ఈరోజు నిజం చెప్పాలంటే మనం బయటపడినట్టే, మన కుటుంబాలతో మనం సమయం గడపలేకపోయినప్పటికీ కూడాను మన కుటుంబ సభ్యులు తయారు చేసిన ఆహారంతో ఈరోజు పెద్ద సమస్య నుండి బయటపడిపోయాము. ఇంతకుముందు ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ అంగరంగ వైభవంగా జరుపుకునే వాళ్ళం కదా, నా కుమారుడైతే నాతోనే జరుపుకోవాలని గోల చేశాడు, నేను చేసేదేమీ లేక ఇంట్లో అమ్మ నానమ్మ తాతయ్యతో జరుపుకోమని చెప్పి వచ్చేశాను అని అంటారు. మరోవైపు పిల్లవాడు అలా పనిముట్లన్నింటినీ తీసుకువచ్చి వాటికి రంగులు తల్లి వేస్తూ ఉండగా ఇంతకుముందు తండ్రితో కలిసి అలా పండుగ జరుపుకున్న క్షణాలని గుర్తు చేసుకుంటూ, అమ్మ నాన్నగారు ఇంతకుముందు వేరేలా వేసేవాళ్ళు, ఎలా అంటే నేను చూపిస్తాను ఇలా ఇవ్వు అని చెప్పి అలా తన చేతులతో వేసి ఎంత చక్కగా వేసేవాళ్ళో కదా అని అలా గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇంతలో అలా వాళ్ళు కొంత సమయానికి ద్వారకామాయికి బయలుదేరుతారు. మరోవైపు సాయి కుండలు తయారు చేస్తూ ఉంటారు ద్వారకామాయి వద్ద. ఇంతలో వాళ్ళు అక్కడికి చేరుకొని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే ఆమె, సాయి ఈరోజు నేను ప్రత్యేకంగా పూరన్ పోలి లడ్డూ తయారు చేసి మీకోసం తీసుకువచ్చాము అనగా ఇంతలో పిల్లవాడు, సాయి నేను కూడా దీంతో ఇలా తిప్పి తయారు చేయాలనుకుంటున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వచ్చు కదా అనగా వెంటనే అలా తల్లి చూడు, ఇది చాలా కొత్తగా ఉంటుంది, నీకు రాదు కాబట్టి నీవు వాటిని పాడు చేస్తావు అని అంటారు. ఇంతలో సాయి, ఏదైనా మనం నేర్చుకునేటప్పుడు సహజంగా కొన్నిసార్లు తప్పులనేవి జరుగుతూ ఉంటాయి. తప్పుల్లో నుంచే మనం ఒప్పుని సరిదిద్దుకుంటూ జాగ్రత్తగా మెలకువలు తెలుసుకుంటూ విజయాన్ని అందుకోగలుగుతాం కదా అని అలా సాయి మాట్లాడుతూ అతని కోసం తయారు చేస్తున్న ఆ యొక్క బొమ్మని చూపిస్తూ, ఇదిగో ఇది మీ నాన్నగారితో సమానంగా నీవు భావించు, ఈ యొక్క బొమ్మ నీతో ఉంది అంటే నీ తండ్రి నీతో ఉన్నట్టుగానే అభిప్రాయపడు అనగా వెంటనే పిల్లవాడు, కానీ సాయి ఇదెందుకు ఇచ్చారు నాకు అని అడుగుతారు. వెంటనే సాయి, చూడు నీవు మీ నాన్నగారు నీతో పాటు ఉండడం లేదని చాలా బాధపడుతున్నావు కదా, ఎక్కువ సమయం గడపలేకపోతున్నందుకు. మీ నాన్నగారు ఇంతకు ముందులాగా పొలం పని కాదు కదా, ఇప్పుడు మిల్లులో ఒక వ్యక్తిగా చేరారు, అక్కడ పనులు ఉంటాయి కాబట్టి రావడం ఆలస్యం కావచ్చు, కాబట్టి నీవు దీని గురించి ఎక్కువగా బాధపడకూడదు అని అలా సాయి నచ్చ చెప్తూ ఉండగా వెంటనే ఆమె, సాయి ఒక మంచి పని చేశారు, నిజంగా పిల్లవాడు అలా నిద్రపోయాక నా భర్త ఇంటికి వస్తారు, ఉదయాన్నే హడావిడిగా మరలా బయటికి వెళ్తారు. మీకు తెలుసా, ఇంతకుముందు నా భర్త ఇంటికి వచ్చిన తర్వాత పిల్లవాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదైతే చేశాడో అదంతా చెప్పిన తర్వాతనే తండ్రితో పంచుకున్నాకనే నిద్రపోయడం వీడికి అలవాటు. అటువంటిది కొద్ది రోజులుగా తండ్రితో సమయం గడపలేకపోతున్నందుకు బాధపడుతున్నాడు అనగా వెంటనే సాయి, చూడు ఈరోజు కార్యక్రమంలో మీ నాన్నగారు నీతో లేనందుకు నీవు బాధపడవలసిన అవసరం లేదు, దీన్ని మీ నాన్నగారిగా భావించు. ఇంకా చెప్పాలంటే మీ నాన్నగారితో ఉన్న అనుభూతిని నేను నీకు తప్పకుండా పంచుతాను అని అలా సాయి నెమ్మదిగా పిల్లవాడికి వివరిస్తారు. వెంటనే తల్లి, ధన్యవాదాలు సాయి, కనీసం మీరైనా పిల్లవాడికి అర్థమయ్యేలాగా వివరిస్తున్నందుకు అనగా ఇంతలో సాయి, పిల్లలు చాలా సున్నిత మనస్తత్వం కలిగిన వాళ్ళు, మనసులో ఏదీ దాచుకోరు, తల్లిదండ్రితోనే అన్నీ పంచుకోవాలనుకుంటూ ఉంటారు, కాబట్టి వాళ్ళకి అర్థమయ్యేలాగా వివరించడం మన బాధ్యత అవుతుంది అనగా ఇంతలో తల్లి, విశ్వాస్ పద ఇక బయలుదేరుదాము, ఆలస్యమవుతుంది, సాయి విశ్రాంతి తీసుకుంటారు కదా అనగా వెంటనే ఆ పిల్లవాడు, సాయి నేను సాయంత్రం కలుస్తాను మిమ్మల్ని, ఈరోజు చాలా మజాగా అందరూ కలిసి పండగ జరుపుకుంటారు కదా అని మాట్లాడి అలా తీసుకువచ్చిన వాటిని సాయికి ఇచ్చేసి అలా బయలుదేరి వెళ్తారు. సాయంత్ర సమయానికి గ్రామంలోని వారంతా ఒక చోట చేరి కోలాహలంగా అందరూ అంగరంగ వైభవంగా ఆ పండగని జరుపుకోవడం మొదలు పెడతారు. గత కొద్ది సంవత్సరాలుగా ఈ పండగని వాళ్ళు ఎలా అయితే జరుపుకుంటున్నారో అదే మాదిరిగా అందరూ ఆ రోజుని ఘనంగా జరుపుకుంటూ అలా మేళతాళాలతో సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఇంతలో మరోవైపు మధ్యాహ్న సమయం కావడంతో అందరూ భోజనం చేయడం కోసం మిల్లులోని వారంతా అలా నడుచుకొని బయటికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అలా శ్రద్ధ, చూడు భీమా, నేను నా కుమారుడికి మాట ఇచ్చాను, సరైన సమయానికి వచ్చి నిన్ను బయటికి తీసుకుని వెళ్తానని. చోటోపాధ్యాయ దగ్గరికి వెళ్ళి నేను పర్మిషన్ తీసుకుని ఇంటికి వెళ్తాను, పిల్లవాడితో కొంచెం సమయం గడపాలి అని చెప్పి అలా మాట్లాడతారు. వెంటనే భీమా సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. ఇంతలో అతను అలా ఆ వ్యక్తి దగ్గరికి బయలుదేరి వెళ్తాడు. ఇంతలో మరోవైపు పిల్లవాడు తండ్రి వస్తాడేమోనని ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడు ఇంటి బయట నుంచొని. వెంటనే తల్లి, ఏమిటి తయారైపోయావా, మీ నాన్నగారు కూడా ఈ పాటికి వస్తూ ఉండాలి అనగా వెంటనే పిల్లవాడు, నేను నాన్నగారు కలిసి ఒకటే రకం బట్టలు వేసుకొని మంచిగా బయటికి వెళ్తామమ్మా, నాకు కూడా నాన్నగారితో సమయం గడపాలని ఉంది, నాన్నగారు నాకు ఇచ్చిన మాట ఇప్పటివరకు ఎప్పుడు తప్పలేదు, తప్పకుండా నాన్నగారు వస్తారు, నేను కూడా బయటికి వెళ్తాను అని ఆశగా ఎదురు చూస్తూ సంతోషంగా అలా నవ్వుకుంటూ ఉంటాడు. రేపు శరద్ అక్కడికి చేరుకోగా ఇంతలో అతను, హో నువ్వా వచ్చేసావా, నాకు ఒక విషయం చెప్పు, ఇక్కడ ఒక మంచి చేప ఎక్కడ లభిస్తుంది అనగా వెంటనే అతను, అయ్యో భగవంతురా, మేము శాకాహారులం, మాంసాహారం ముట్టమండి అనగా వెంటనే అతను, చూడు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నీకు తెలుసా చక్కగా చేపకి మొత్తం అలా పట్టించి దాన్ని నూనెలో వేపుకొని తింటే ఎంత బాగుంటుందో తెలుసా అనగా వెంటనే అతను, ఈ గ్రామంలో ఎవరి దగ్గర మీకు చేపలు లభించవండి, అందరూ శాకాహారమే తింటారు అనగా ఇంతలో అతను, అది సరే సహాయం చేయడానికి ఏమి, సహాయమే కదా నేను చేయమంటుంది అనగా వెంటనే అతను, సహాయమా, నాకైతే తెలియదు చేపలు ఎక్కడ లభిస్తాయనేది అని అలా కంగారు పడుతూ చెబుతాడు. వెంటనే అతను, సరే సరే నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అయినా ఈరోజు నీవు ఇప్పుడు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి, నీవు పొద్దున తెచ్చిచ్చిన పూర్ణ పేర్లు అయితే చాలా అద్భుతంగా ఉంది, నాకు బాగా నచ్చింది అని అంటారు. ఇంతలో అతను, విషయం ఏమిటి అంటే నేను ఇప్పుడు కొంచెం త్వరగా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను, మీరు అవకాశం ఇచ్చినట్టయితే అనగా వెంటనే అతను, ఏమిటి త్వరగా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నావా, నేను ఇంకా ఈరోజు ఎక్కువ సమయం పని చేయించాలి అని అనుకుంటుంటే నీవొచ్చి ఇప్పుడు ఇలా చెప్తావేమిటి అని అలా అతను చెప్పేసేసి, వెళ్ళు, నీవు ఈరోజు ఎన్ని చెప్పినప్పటికీ కూడాను కుదరదు, ఈరోజు దుర్గామాతకి పూజ కార్యక్రమం నిర్వహించాలనుకుంటున్నాము, అలాగే ఇంకొక విషయం ఏమిటి అంటే ఇక్కడ పని చేపించాలి అనుకుంటున్నాము అని అలా నెమ్మదిగా చెప్పేసేసి, నీకు ఇప్పుడు అవకాశం ఇవ్వడం కుదరదు, నీవు ఇక్కడే ఉండి పని చేయాల్సి ఉంటుంది, కావాలంటే దానికి నీకు ఒక రూపాయి డబ్బులు ఇస్తాను అని చెప్పి అతని చేతిలో ఉంచి వెళ్ళు, వెళ్ళి నీవు పని చెయ్యి, ప్రశాంతంగా సాయంత్రం వేళకి ఇంటికి వెళ్ళవచ్చు, ఇప్పుడు వెళ్లాల్సినంత అవసరం ఏమీ లేదు అని చెప్పి అక్కడి నుంచి పంపిస్తాడు. వైపు పిల్లలు అలా కార్యక్రమం దగ్గరికి బయలుదేరి వెళ్తూ, విశ్వాస్ మేము వెళ్తున్నాం, నీవు కూడా వస్తావా అని పిలవగా వెంటనే ఆ పిల్లవాడు, మీరు అందరూ వెళ్ళండి, నేను మా నాన్నగారితో పాటు వస్తాను అనగా వాళ్ళు అలాగే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పిల్లవాడు తండ్రి వస్తాడేమోనని ఆశగా ఎదురు చూస్తూ ఉండగా ఇంతలో తల్లి, చూడు విశ్వాస్, మీ నాన్నగారు వస్తే నేను పంపిస్తాను, నువ్వు వెళ్ళు, పిల్లలతో కలిసి ఈ పండగ జరుపుకో అనగా వెంటనే పిల్లవాడు, లేదమ్మా, నేను నాన్నగారు వచ్చిన తర్వాత వెళ్తాను, నాన్నగారు నాకు మాట ఇచ్చారంటే ఖచ్చితంగా మాటని ఇప్పటిదాకా నిలబెట్టుకున్నారు, కాబట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళేది లేదు, నాన్నగారు వస్తేనే నేను అడుగు బయట పెడతాను అని అంటారు. ఇంతలో మరోవైపు మిల్లులో పనులన్నీ యథావిధిగా జరుగుతూ ఉంటాయి. అందరూ అలా హడావిడిగా వీలైనంత త్వరగా పని పూర్తి చేయాలని చేస్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు పిల్లవాడు తండ్రి వస్తాడేమోనని ఆశగా ఎదురు చూస్తూ ఉండగా వెంటనే ఆమె, నేను చెప్తున్నాను కదా, ఒకవేళ మిల్లులో ఏదైనా పని ఉండి మీ నాన్నగారు ఆలస్యంగా రావచ్చు, దయచేసి నీవు వెళ్ళు, మీ నాన్నగారు రాగానే నేను పంపిస్తాను కదా అని అలా నచ్చజెప్పి, నేను తీసుకువెళ్ళనా, పద ఇద్దరం వెళ్దాం అని అంటుంది. వెంటనే అతను, లేదు, నేను నాన్నగారు రాకపోతే వెళ్ళేది లేదు, నాన్నగారు నాకు మాట ఇచ్చారు, ఒకవేళ ఇచ్చిన మాటని తప్పితే నేను ఒప్పుకోను అని బాధగా ఏడుస్తూ మరోవైపు పరిగెట్టబోతారు. ఇంతలో సాయి అలా ఎదురుగా వస్తారు. ఆ పిల్లవాడు ఏడుపు చూసి అలా కన్నీరు తుడిచి, ఎందుకు ఏడుస్తున్నావు, మేము అందరం అక్కడ పండగ జరుగుతుంది చూడ్డానికి వెళ్తున్నాము, నీవు కూడా రావచ్చు కదా, మీ నాన్నగారు ఇప్పుడు నీతో పాటే ఉన్నారు కదా అనగా వెంటనే పిల్లవాడు ఏమీ అర్థం కాక, ఎలా సాయి అనగా, ఉదయం నేను నీకు ఇచ్చాను కదా, మీ నాన్నగారు నీతో పాటే ఉన్నారని అనగా, అదేమీ మా నాన్నగారు కాదు సాయి అని బాధగా ఏడవడం మొదలు పెడతారు. వెంటనే సాయి, చూడు, మీ నాన్నగారు నీకు మాట ఇచ్చారు, కానీ కొన్ని అనుకోని సంఘటనల వల్ల రాలేకపోతున్నారు, నీవు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది, నీవు కూడా పరిస్థితిని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే కదా మీ నాన్నగారు నీకు సహాయం చేయగలుగుతారు, నీవు అలా ఎందుకు ఆలోచించలేకపోతున్నావు అని అలా సాయి నెమ్మదిగా ఆ పిల్లవాడికి నచ్చజెప్పి అక్కడి నుంచి తీసుకువెళ్తారు. వైపు విశ్వాస్ తండ్రి అలా పనిచేస్తూ ఆలోచనలో ఉండగా పక్క ఉన్న స్నేహితుడు, ఏమైంది, ఏదో కంగారుగా ఉన్నావు, ఏమిటి విషయం అనగా, నేను నా కుమారుడికి ఈరోజు వాగ్దానం చేశాను, సాయంత్రం సమయానికి వచ్చి నిన్ను కార్యక్రమం దగ్గరికి తీసుకువెళ్తానని, కానీ ఇచ్చిన మాట ప్రకారం నేను వెళ్ళలేకపోతున్నాను, నాకు అనుమతి ఇవ్వలేదు అని బాధపడుతూ చెబుతూ ఉండగా ఇంతలో అక్కడికి చోటోపాధ్యాయ చేరుకుని, మీ అందరూ కష్టపడుతున్నారు కదా, ఈరోజు పండగ సెలబ్రేషన్స్ని మిస్ అవుతున్నట్టుగా ఉన్నారు కదా, దానికి బదులుగా మీకు ఒక రూపాయి ఇప్పుడు అదనంగా ఇవ్వమని సమాచారం లభించింది. అది మాత్రమే కాదు, ఈరోజు మీకోసం ప్రత్యేకంగా స్నాక్స్ కూడా చేపించి తెప్పించాను అని అలా తెప్పించిన ఆ యొక్క తినుబండారాలన్నింటినీ చూపిస్తూ, నేను ఎప్పుడూ కఠినంగా వ్యవహరిస్తాను అంటున్నారు కదా, మీ యొక్క కష్టాన్ని గుర్తించి ఈరోజు మీకోసం వీటన్నిటినీ తెప్పించాను, ఇదిగోండి హ్యాపీగా ఎంజాయ్ చేయండి, వెళ్ళండి వెళ్ళండి అని. ఆ తర్వాత ఏమైంది శ్రద్ధ, నీవు ఏదో ఆందోళన పడుతున్నట్టుగా ఉన్నావు, చూడు కష్టం చేసినప్పుడే నీకు ప్రతిఫలం అనేది లభిస్తుంది, కేవలం ఒకరోజు అవకాశం ఇవ్వలేదని నీవు బాధపడవద్దు. నీవు ఇలా ఎంత కష్టం చేస్తే అంతగా నీవు గొప్ప స్థాయికి ఎదుగుతావు అంతే. నేను నిన్ను కావాలని ఇక్కడ ఉంచలేదు, దయచేసి పరిస్థితిని అర్థం చేసుకో. నాకు పైనుంచి ప్రెజర్ అనేది ఎక్కువగా ఉంది. మీరు ప్రొడక్షన్ అనేది ఎంత త్వరగా ఇస్తే అంత త్వరగా మనం అవుట్పుట్ని బయటికి పంపించవచ్చు. గత కొద్ది సంవత్సరాలుగా నేను ఇదే వృత్తిలో ఉన్నాను. ఒక తండ్రి స్థానంలో ఉండి నేను ఆలోచిస్తే నీ బాధని గుర్తించగలను. కాబట్టి నీ పిల్లవాడి భవిష్యత్తు కోసమే కదా నీవు ఇదంతా చేస్తుంది, కాబట్టి నీవు కూడా అర్థం చేసుకో అనగా వెంటనే అతను హా అలాగే నేను ఈ పని పూర్తి చేసుకొని ఇంటికి వెళ్తాను అని చెప్పి అలా అతను మాట్లాడి మౌనంగా మరలా వెళ్ళి ఆ పనిలో నిమగ్నమవుతాడు. లో చోటోపాధ్యాయ మీకు ఒక లేఖ వచ్చింది అని అతని చేతికి తీసుకువచ్చి ఇవ్వగా వెంటనే అతను తీసుకొని చదివి ఒక మంచి శుభవార్త, దీన్ని బలవంత్ గారికి వీలైనంత త్వరగా చేరవేయాలి అని. చూడు శ్రద్ధ, నీవు ఇంటికి వెళ్ళలేకపోతున్నా అని బాధపడవద్దు. నీవు గొప్పగా ఎదిగితే నీ కుమారుడు నీ పేరు చెప్పుకొని అతను కూడా సంతోషిస్తాడు. నీవు ఎదగడానికి ప్రయత్నం చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి అతను నడుచుకొని వెళ్ళిపోతాడు. ఇంతలో కుమారుడికి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉండిపోతాడు. మరోవైపు పిల్లవాడు నాన్నగారు వస్తానని మాట ఇచ్చి రాలేదు కదా సాయి అని బాధగా ఏడుస్తూ ఉండగా వెంటనే అలా సాయి చూడు, నీకు కూడా ఎలా సమయం గడపాలని ఉందో అలాగే మీ నాన్నగారికి కూడా నీతో పాటు సమయం గడపాలి అని ఉంటుంది. కానీ కొన్ని పరిస్థితులు అతన్ని కట్టిపడేస్తున్నాయి. అతను కష్టం చేసి వస్తేనే కదా నీకు కావలసిన బట్టలు, తినుబండారాలు, అలాగే ఇంట్లో నీకు వస్తువులు, సరుకులు ఇలా అన్నీ తీసుకురాగలుగుతారు. ఒక వ్యక్తి ఇంటి మొత్తాన్ని అంత బాధ్యతగా చూసుకోగలుగుతున్నారు అంటే అతని మీద ఎంత ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది అనేది నీవు కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది అని అలా సాయి నచ్చ చెప్తారు. వెంటనే పిల్లవాడు కానీ సాయి నాకు మాట ఇచ్చారు కదా అని బాధపడుతూ నాన్నగారు రానందుకు నాకు చింతగానే ఉంది అని అంటారు. ఇంతలో సాయి అలా పిల్లవాడిని ఇంట్లోనికి తీసుకొని వెళ్ళి ఒకసారి అలా చూడు అని ఒక చిన్న బొమ్మని చూపిస్తూ, చూడు మీ నాన్నగారు నీకోసం ఇంట్లో ఎన్ని బొమ్మలు తీసుకువచ్చారో, అలాగే మీ నాన్నగారు నీకోసం బట్టలు తెచ్చినవి, ఇవన్నిటినీ ఒకసారి గుర్తు చేసుకో, ఇవన్నీ మీ నాన్నగారు నీకోసం తీసుకురాగలుగుతున్నారు అని అంటే నీవు ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నావంటే దీనంతటికీ కారణం మీ నాన్నగారు పని చేయడమే. కాబట్టి ఎప్పటికీ మీ నాన్నగారి కష్టాన్ని నీవు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది అని సాయి నెమ్మదిగా ఆ పిల్లవాడిని అలా సర్ది చెప్పి ఆ తర్వాత కొత్త బట్టలు తీసి ఆ పిల్లవాడిని తయారు చేసి మనం ఇప్పుడు ఆ యొక్క కార్యక్రమానికి బయలుదేరుదాము మీ నాన్నగారి బొమ్మ తీసుకొని అని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.